నమస్తే మిత్రులారా, నేను మీ చెర్రీ ప్రవీణ్. మనం ఇప్పుడు ఖమ్మం లైబ్రరీలో ఉన్నాం. మనతో పాటు కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. హాయ్, నమస్తే అన్న.
హాయ్ అన్న, నా పేరు త్రిపాఠి అంటారన్న.
మీ పేరేంటన్నా?
ఇక్కడ సెంట్రల్ లైబ్రరీలో గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడే చదువుకుంటాను నేను. అయితే ప్రభుత్వం చేసిన వైఖరి వల్ల మన జీవితాలు, నిరుద్యోగుల జీవితాలు తాకట్టు పెట్టినట్టు అయిపోయింది. ఎందుకంటే 3 సంవత్సరాలు ఏజ్ లిమిట్తో ఏదో ఊరటంగా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం పోస్టులు పెంచగా తర్వాత ఒక మా నిరుద్యోగుల ఆశాజ్యోతి ఈరోజు మా అశోక్ సారు, Ashoka Academy sir ఈరోజు నిరుద్యోగుల కోసం బయటకు వచ్చి పోరాటం చేస్తూ ఎన్నో కేసులు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది, టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన వేటికి వెనకాడకుండా ఈరోజు నామినేషన్ వేస్తున్నందుకు మేము ఎంతో సంతోషం ఇస్తున్నాం ఎమ్మెల్సీ ఎలక్షన్లకు. అదేవిధంగా రేపు వరంగల్ మా కోటలో, వరంగల్ నల్గొండలో మన ఖమ్మం, వరంగల్, నల్గొండ తరపున మన ఎమ్మెల్సీ ఎలక్షన్లకు మనం ముందుకొచ్చి నామినేషన్ నిరుద్యోగుల పక్షాన నామినేషన్ వేస్తున్నందుకు ఎంతో గ్రామ గ్రామ స్థాయిలో కూడా అందరికీ ఫోన్లు చేసి మీరు అశోక్ సార్కే ఓటేయండి అనేసి చెప్తున్నాం. అదేవిధంగా ఈ ఉద్యమం మేము ప్రచారం కాదన్నా, ఇది ఉద్యమం లాంటిది, ఉద్యమం చేస్తున్నాం. అశోక్ సార్ని గెలిపిస్తే రేపు రాబోయే తరాల్లో ఒక మహానుభావుణ్ణి కూడా మనం ఒక ఎమ్మెల్సీగా చట్టసభలో కూర్చోబెడుతున్నాం.
ఇప్పుడు సార్ అశోక్ సార్ 8వ తారీఖు నామినేషన్ వేస్తున్నాడు. మరి మీరు ఖమ్మం నుంచి ఎలా ఉంది స్పందన? మీరు ఎంతమంది విద్యార్థులు మరి తరలి వెళ్తూ ఉన్నారు?
అన్న, ఇక్కడ మా ఖమ్మంలో దాదాపు 10 స్టడీ హాళ్ళు ఉన్నాయి. అదేవిధంగా సెంట్రల్ లైబ్రరీ ఇక్కడ దాదాపు ఒక 1000 మంది దాకా ఉంటాం. అదేవిధంగా మేము ఇక్కడ దాదాపు 100-200 మంది పైగా బయలుదేరుతున్నాం అన్న కంపల్సరిగా. ఇది మేము ప్రచారానికి కాదు పోయేది, అశోక్ సార్కి మద్దతుగా మేము ఒక ప్రభుత్వంకి వ్యతిరేకతగా ఉద్యమం చేస్తూ అశోక్ సార్కి మేమంతా కలిసి నిరుద్యోగుల పక్షాన ఒక మద్దతుతో ఒక నామినేషన్ వేపిస్తున్నాం. అదేవిధంగా అశోక్ సార్ పట్ల ఏదో ఇస్తారు ఏదో చేస్తారని కాదు, మేము ఏ ప్రతిఫలం ఆశించకుండా మేము ముందుకు వెళ్తున్నాం అన్న.
ఓకే, thank you, thank you మిత్రమా. ఇది పరిస్థితి ఖమ్మం జిల్లాలో. మరి నిరుద్యోగ అభ్యర్థులు చాలామంది మేము వేలాది మందిగా బయలుదేరుతామని చెప్తా ఉన్నారు. తమ్ముడు, మనతో పాటు ఒక మిత్రుడు మనతో పాటు ఉన్నాడు. నమస్తే అన్న.
నమస్తే.
పేరన్నా?
మహేష్ అండి.
మహేష్, చెప్పండి మహేష్, ఎలా ఉంది స్పందన? మరి అశోక్ సార్కి ఎలా మద్దతు లభిస్తుంది? మరి నామినేషన్కి ఎంతమంది బయలుదేరుతున్నారు?
నామినేషన్కి ఖమ్మం జిల్లా అంటే తెలుసుగా అన్న, చైతన్యానికి మారుపేరు.
అవును,
అలాంటి ఖమ్మం జిల్లా నుంచి చాలా భారీ ఎత్తున విద్యార్థులు తరలిరావడానికి సిద్ధంగా ఉన్నారు. 8వ తారీఖు అశోక్ సార్ నామినేషన్కి ఖమ్మం లైబ్రరీ అండ్ ఖమ్మం చుట్టుపక్కల ఉన్న స్టడీ హాల్ నుంచి దగ్గర దగ్గర 300 నుంచి 500 మంది విద్యార్థులు స్వతహాగా ఏ ప్రతిఫలం ఆశించకుండా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే అందరం కలిసికట్టుగా వచ్చి అశోక్ సారు నామినేషన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ, రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ పిలుపునిస్తున్నాం ఖమ్మం లైబ్రరీ నుంచి.
ఇది పరిస్థితి. అందరూ స్వతహాగా వస్తామంటున్నారు.
కాబట్టి అందరూ విద్యార్థి లోకం అందరూ తరలి వచ్చి ఈ నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న అశోక్ సార్ యొక్క నామినేషన్ కార్యక్రమాన్ని మీరందరూ విజయవంతం చేస్తారని ఆశిస్తూ జై హింద్, జై తెలంగాణ.